ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, అడ్డంగా దొరికేసిన AR డెయిరీ కల్తీకి ఆధారాలు కూడా వచ్చాయని చెప్తున్నారు. సో దానికి సంబంధించి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే తిరుమల లడ్డు వివాదంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. కల్తీ నెయ్యి ఆరోపణలు ఎదుర్కొంటున్న AR డెయిరీ అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయంటున్నారు. తాజాగా కమర్షియల్ ట్యాక్స్ అధికారుల రహస్య నివేదికతో AR డెయిరీ భాగోతం బయటపడినట్లయిందని, తిరుమల లడ్డూ తయారీకి AR డెయిరీ సరఫరా చేసిన నెయ్యిని వైష్ణవి డైరీ నుంచి కొనుగోలు చేసినట్లు కమర్షియల్ ట్యాక్స్ అధికారుల విచారణలో తేలింది. AR డెయిరీ రెండు డైరీల నుంచి నెయ్యి కొనుగోలు చేసినట్లు ఆధారాలు సేకరించింది. అంటే నేరుగా AR డెయిరీ సప్లై చేయలేదు, మరో రెండు డైరీల నుంచి అయితే కొనుగోలు చేసినట్లుగా ఆధారాలు సేకరించింది. ఒకటి వైష్ణవి డైరీ, అదేవిధంగా మరొక డైరీ నుంచి కూడా నెయ్యి కొనుగోలు చేసినట్లు. ఈ డైరీల దగ్గర కొనుగోలు చేసిన ధర కంటే తక్కువ తిరుమలకు తక్కువ ధరకు సరఫరా చేయడంతో నెయ్యిలో కల్తీ జరిగిందని ఆరోపణలకు మరింత బలం చేకూరినట్లయింది. AR డెయిరీ వైష్ణవి డైరీ వద్ద నెయ్యి కొనుగోలు చేసినట్లు ట్యాంకర్ వేబిల్లులు, జీఎస్టీ రసీదులు, అలాగే టోల్ గేట్ల నుంచి కమర్షియల్ ట్యాక్స్ అధికారులు ఆధారాలు సేకరించారు. అలాగే బోలేబాబా డైరీ, వైష్ణవి డైరీ నుంచి AR డెయిరీ నెయ్యి కొనుగోలు చేసినట్లుగా అధికారులు నిర్ధారణకు వచ్చారు. బోలేబాబా, వైష్ణవి డైరీలకు డైరెక్టర్ ఒక్కరేనని అధికారుల ఎంక్వైరీలో బయటపడింది. అంటే రెండు డైరీల నుంచి నెయ్యిని అయితే కొనుగోలు చేసింది. ఒకటి బోలేబాబా డైరీ, అలాగే ఒకటి వైష్ణవి డైరీ. ఈ రెండు డైరీలకు కూడా డైరెక్టర్ అయితే ఒకరే. ఈ రెండు డైరీల్లో AR డెయిరీ కిలో నెయ్యిని 355 రూపాయలకైతే విక్రయించింది. అంటే ఆ రెండు కంపెనీలు AR డైరీకి 355 రూపాయలకైతే కిలో నెయ్యి అమ్మాయి. అయితే టీటీడీ నుంచి AR డెయిరీ కిలో నెయ్యి 318 రూపాయలకే సరఫరా చేస్తామని టెండర్ దక్కించుకుంది. బయట రెండు కంపెనీల నుంచి 355 రూపాయలకు కొన్న నెయ్యి తిరుమలకు 318 రూపాయలకి అమ్మడంతో పలు అనుమానాలకు ఇప్పుడు తావిస్తుంది. అంటే బయట నుంచి 355 రూపాయలకు కొని మనం అమ్మకమేమో 318 రూపాయలకు చేశారు. పైగా వీటికి రవాణా ఖర్చులు అదకం ఎక్స్ట్రా మళ్ళీ అదనం. AR డెయిరీ 355 రూపాయలు కొనుగోలు చేసి 318 రూపాయలకి అమ్మితే ఆ సంస్థ భారీ నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. సాధారణంగా నష్టం వస్తే ఆ టెండర్ని సంస్థ వదిలేసుకుంటుంది. కానీ AR డెయిరీ తిరుమలకు తక్కువకే నెయ్యిని సరఫరా చేయడంతో ఖచ్చితంగా ఇప్పుడు కల్తీ జరిగిందనే అనుమానాలు పలువురు వ్యక్తం చేస్తున్నారు. ఇక తక్కువ ధరకి ఎలా అంటే AR డెయిరీ తాను కొనుగోలు చేసిన ధర కంటే తక్కువ ధరకు తిరుమలకు నెయ్యిని ఎలా సరఫరా చేసిందనే విషయంపై ఇప్పుడు అధికారులు ఆరాధిస్తున్నారు. ఇదే అంశాన్ని డైరీ ప్రతినిధులను అడిగి తెలుసుకుంటున్నారు. మరోవైపు నెయ్యిలో కల్తీ చేసి తక్కువ ధరకు తిరుమలకు సరఫరా చేసినట్లు కమర్షియల్ అధికారుల నివేదికతో తేలిపోయిందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సాధారణంగా వ్యాపారం చేసే వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఎక్కువ ధరకు కొనుగోలు చేసి తక్కువ ధరకు అయితే అమ్మవు. కానీ AR డెయిరీ తక్కువ ధరకు సరఫరా చేయడంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపాలని ఇప్పుడు టీడీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పటికే మనందరికీ తెలుసు, సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు స్వతంత్ర సిట్ దర్యాప్తుకు ఆదేశించిన విషయం తెలిసిందే. వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు ఇప్పుడు సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తుకు ఆదేశించింది. ఈ బృందంలో ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు, అది మరొకరు Food and Safety Standards Authority of India నుంచి ఒకరు ఉండనున్నారు. త్వరలోనే పూర్తి వివరాలు అయితే బయటకు రానున్నాయి. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.